నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, న్యూమరాలజిస్ట్ Sravanthi గారు ఉన్నారు. మాట్లాడతాం. అక్క నమస్తే. అక్క, ఫోన్ జీవితాల్లో ఎంత భాగం అయిపోయిందంటే, ఈ పొద్దున్న లేవగానే దీని మొహం, దీని మొహం నేను చూడ, అదే మనం చూడ, దాని మొహం మన మొహం అది చూడ, దీనికి కానీ నోరు వస్తే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది అసలు కదా.
నమస్తే అమ్మ. <laughs>
కానీ చక్కగా వినియోగించుకునే వాళ్ళకి ఇది నిజంగా it's a boon. Phone అనేది ఒక బూన్, ఒక వరం లాంటిది.
హ్మ్.
మనం వాడుక బట్టే ఉంటుంది ఏదైనా. సరే, అయితే వాల్ పేపర్స్ అక్క, నాకైతే ఎప్పుడు ఇదే wall paper.
Very good. <chuckles>
ఈ వాల్ పేపర్ పొద్దున్నే దాని ఫేస్ చూడటం కూడా, అంటే పసిపిల్లలు దేవుళ్ళతో సమానం అని అంటారు కదా, ఎంత శరవణ భవ అని అనుకున్నప్పటికీ దాని మొహం చూస్తేనే ఆనందం.
ఆ! అది. <chuckles>
తల్లిగా ఏ తల్లికైనా ఇది ఉంటుంది కదా.
అవును.
అక్క, అసలు ఫోన్లో ఎలాంటి వాల్ పేపర్స్ ఉండాలి అక్క జనరల్గా?
హ్మ్.
ఎలాంటివి ఉంటే మనకి మన లైఫ్లో అది మన లక్ని ఎన్హాన్స్ చేస్తుంది అనుకోవచ్చు?
ముందుగా అసలు వాల్ పేపర్సే ఎందుకు మంచిగుండాలనే దానికి కూడా మనం ఒక రీజన్ చెప్పుకుందాం.
షూర్.
ఎక్కువగా అంటే మనకి ఆక్సిజన్ తర్వాత ఎక్కువగా కావాల్సింది ఫోనే ఇప్పుడు.
అవును,
<chuckles> గాలి పీల్చాలి కాబట్టి.
గాలి పీలుస్తున్నాము వదులుతున్నాం అన్న విషయం అసలు మనం పట్టించుకోము, కానీ ఫోన్ లేదంటే మాత్రం అయిపోయింది జీవితం.
<laughs> ఇంక చూడు, అది ఎప్పుడన్నా 5% 4% ఉన్నప్పుడు కనబడిందనుకో, అయ్య బాబోయ్! ఆ చార్జర్ దొరికి అది చార్జ్ పెట్టేదాకా మనశ్శాంతి ఉండదనమాట.
మామూలు కోత అయిపోది బుర్ర.
<laughs> అట్లా ఒకటి.
ఓకే,
2, నాకు చాలా ఆశ్చర్యకరమైన విషయం, ఈ మధ్య నేను గూగుల్ సెర్చ్ చేస్తుంటే అది నన్ను అడుగుతుంది, నువ్వు మనిషివని నిరూపించుకో, you are not a robot అని చెప్పి.
అదా
<laughs> అబ్బా!
కర్మరా నాయనా.
అనిపిస్తుంది నాకు.
రైట్,
చాలా ఒక్కొక్కసారి భలే ఉంటుంది.
వింతగా.
అయితే ఎందుకంటే నిత్యం మన చేతుల్లో ఉండి, నిత్యం మన పనులలో మమేకమయ్యి, మనం అనుకుంటాం విసుక్కుంటున్నాం, కానీ ఫోన్ లేకపోతే ఏదీ లేదు నిజంగా చెప్పాలి అనంటే.
కరెక్ట్ కరెక్ట్,
మన నిత్యం మన పనుల్లో మమేకం అయిపోయి మనకంటూ ఒక అంటే అస్తిత్వాన్ని, ఎస్ Sravanthi అంటే this is the number అని ఒక అస్తిత్వాన్ని మనకి క్రియేట్ చేసి ప్రతి వాళ్ళకి కూడా.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు మామూలుగా ఒకప్పుడు పాపం ల్యాండ్ లైన్ ఉన్నప్పుడు మనం చక్కగా దాని దగ్గరికి వెళ్ళి మాట్లాడిన రోజులు మళ్ళీ వస్తే బాగుండు అనిపిస్తుంది నాకు కూడా నిజంగా చెప్పాలంటే.
అవును అవును
ఎప్పుడైతే దానికి వైర్ తీసేసామో మనమే వైర్ లాగా చుట్టుకున్నాం ఫోన్కి.
అవును అవును.
<chuckles> కానీ ప్రతి వాళ్ళకి ఒక అస్తిత్వాన్ని క్రియేట్ చేసింది. ప్రతి వాళ్ళకి ఒక నెంబరు, ఒకటి కాకపోతే ఇప్పుడు ఇంకా చక్కగా పక్కన అదేంటి సెకండ్ నెంబర్ అని కూడా కాదు, ఆ పేరే పెట్టుకుంటాం, Sravanthi జియో అని.
<laughs> అవునండోయ్, ఒక జోక్ కూడా ఉంది.
<laughs> అదే కదా!
హస్బెండ్ 2 నంబర్లు పెట్టుకున్నాడట, అయితే వైఫ్ హస్బెండ్ 1 హస్బెండ్ 2 అని పెట్టుకుందంట ఫోన్లో.
ఆ!
అది
ఎన్ని జోకులో ఎన్ని నవ్వుకోవడానికి బాగానే ఉంటాయి ఇవన్నీ.
అదే కదా. సో ఇలాంటి అలా మమేకమైపోయిన మన ఫోన్లో పాజిటివిటీని నింపుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్.
రైట్ అక్క.
మీరు ఎప్పుడు కూడా ఏదన్నా బాగా చాలా రోజులు అయిపోయింది క్లీన్ చేసి ఫోన్ అనుకుంటే కనుక వెంటనే రిమూవ్ చేసేసుకుంటూ వెళ్ళండి. అంటే ఎప్పుడు కూడా ఎప్పుడైనా కూడా నిండిపోయి ఉండకూడదు అనమాట.
ఫొటోస్ కానీ.
అంటే ఏదన్నా అవసరం లేని వాటితో ఉండకూడదు. ఒకటి వాల్ పేపర్స్ ఎక్కువగా గ్రీనరీ, పచ్చదనం, we are మొత్తం అంతా కనెక్టెడ్ టు యూనివర్స్ కదా, పచ్చదనంతో నిండిపోయేటట్టుగా మనం నేచర్ని ఎక్కువగా ఇన్వాల్వ్ చేసుకునేటట్టుగా ఉండండి.
ఓకే, నేచర్ ఉండాలి. ఓకే, అవి చెట్లు అవ్వచ్చు, వాటర్ ఫాల్స్ అవ్వచ్చు, కాదా?
వాటర్ ఫాల్స్ మళ్ళీ ఎక్కువగా too much heavy water falls అట్లా ఉండకూడదు.
కాదు. ఓకే, అందుకే ఓన్లీ చెట్లు.
గ్రీనరీ అన్నాను అందుకే నేను, గ్రీనరీ బాగా ఉండాలి. ఏదన్నా ఒక లోటస్ పువ్వు లేకపోతే లోటస్ లేదు అంటే కనుక ర్యాబిట్స్. మీరు ఇంకోటి చాలా నేను ఈ విషయం చాలా అంటే గర్వంగా చెప్పగలుగుతాను. ర్యాబిట్స్, 2 ర్యాబిట్స్ ఉన్న ఫోటో కనుక పెట్టుకుంటే ఎవరైతే పిల్లల కోసం వెయిట్ చేస్తున్నారో వాళ్ళు ఈ 2 ర్యాబిట్స్ ఫొటోస్ పెట్టుకుంటే తప్పకుండా కన్సీవ్ అవుతారు.
అవునా?
నేను మొన్న ఒక 4 months before ఇచ్చాను ఒకళ్ళకి ర్యాబిట్స్ని పెట్టుకోమని చెప్పి. వాళ్ళు వితిన్ 1.5 month అమ్మాయి కన్సీవ్ అయింది.
ఏంటి కనెక్షన్ ర్యాబిట్స్తో?
ర్యాబిట్స్తో ఏంటంటే అవి చాలా దాన్ని ఏమంటారు చలాకీగా ఉంటాయి ఒకటి, అండ్ గ్రీనరీని ఎక్కువగా ఇష్టపడుతుంటాయి. మీరు చూడండి క్యారెట్లు తింటూ ఉంటాయి, కొత్తిమీర బాగా ఇష్టం వాటికి, గ్రీనరీ ఒకటి తింటూ ఉంటుంది. అండ్ వాటిని మామూలుగా ఎత్తుకోవడం కూడా ఇట్లా కాదు, ఇట్లా చెవుల పిల్లి అని అంటారు, చెవులతో పట్టుకుని ఎత్తుకోవాలన్నమాట.
చెవులతో, చెవుల పిల్లే.
అండ్ తొందరగా కన్సీవ్ అవుతారు ర్యాబిట్స్,
అవునా? ర్యాబిట్ తొందరగా కన్సీవ్ అవుతుంది.
ర్యాబిట్ తొందరగా కన్సీవ్ అయిపోతుంది. సో అట్లా మనం దాని గురించి అని చెప్పి ర్యాబిట్స్ని బ్యూటిఫుల్.
ర్యాబిట్తో, యా, బ్యూటిఫుల్.
అట్లా అయితే white rabbits, white and pink ఏవైనా పర్వాలేదు.
అందులో కూడా కలర్స్ ఏమైనా specifications ఉన్నాయా? వైట్ అండ్ పింక్, బ్లాక్ కూడా ఉంటాయి కదా.
బ్లాక్ మనం పెట్టుకోవద్దని చెప్పాం కదా, Sravanthi is not at all black అని ఎప్పుడు కూడా ఒక్కటే ఒక్కసారి చెప్తాను బ్లాక్ గురించి, వెయిట్ చేస్తూ ఉండండి.
Okay. ఓ అమ్మో, ఇదేదో ఇంట్రెస్టింగ్గా ఉంది, వినాలైతే.
<laughs> అది తప్పించి ఇంకా బ్లాక్ అన్న మాట అస్సలు అవసరమే లేదు మనకు అసలు ఇంకా.
ఓకే, మన జీవితాల్లో ఉండకూడదు. రైట్.
సో అట్లా మనము ర్యాబిట్స్ని ఒకటి పెట్టుకోవచ్చు. ఇంకోటి బాగా మనకి విపరీతంగా డబ్బు సమస్యలు ఉన్నాయి అనుకున్నప్పుడు ఒక 520741 అని మీరు రాసేసుకొని నీట్గా స్కెచ్ పెన్తో అది ఫోటో తీసుకోండి. లేదు అంటే కనుక మీకు 520741 అని మొబైల్ పేపర్స్ అని మీరు సెర్చ్ కొడితే వస్తుంది.
వస్తున్నాయా?
వస్తుంది.
ఓ వావ్, <laughs>
అది కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు వాల్ పేపర్ కింద.
అవునా?
520741 అని చెప్పి మొబైల్ పేపర్ వస్తుంది అనమాట.
ఓకే,
అది కూడా మీరు పెట్టుకోవచ్చు. అది కూడా చూడండి.
ఒకసారి చూద్దామని ఏమొస్తున్నాయా.
అబ్బో! అక్కో 8 కూడా కలిపి వచ్చిందక్క.
<laughs> కలిపి వచ్చింది.
<laughs>
కానీ 8 ఎప్పుడు కూడా when you want money suddenly emergency అన్నప్పుడే మనం చెయ్యాలి.
emergency.
అది చాలా
అక్క ఇది చూడండి అక్క.
కింద 8 ఉంది.
8 ఉంది. అవును. అన్నిటికీ 8లు ఎక్కువ ఉన్నాయక్క.
ఉండదు చూడు. అక్కడ కట్ చేసేసుకొని పెట్టుకోవచ్చు కదా మనము.
పెట్టుకోవచ్చు. అవును.
ఆ ఫోటోని ఎడిట్ చేసుకోవచ్చు.
మా ఫోటోని ఎడిట్ చేసుకోవచ్చు. 8 ఎక్కువ ఎందుకంటే మీరు సడన్ మనీ కోసం అని అన్నారు కాబట్టి మనమే రాసి పెట్టుకోవచ్చు.
మనమే రాసి పెట్టేసేయమని చెప్పి.
బట్ సడన్ మనీ కావాలి అంటే
దానిమ్మకాయలు కూడా మీరు బాగా మనీని ఎక్స్పెక్ట్ చేస్తున్నప్పుడు. Walnuts, Cherry plums,
Walnuts. Oh wow!
మళ్ళీ బ్లాక్బెర్రీ వాడచ్చా అని అడగకండి.
<laughs> చెర్రీ అన్నారుగా మెన్షన్ చేసి.
అదే అండ్ చెర్రీ ప్లమ్స్ ఒకటి, యాపిల్ కాయలు ఒకటి, ఇట్లా ఫ్రూట్స్కి సంబంధించినవి ఏమైనా కూడా మీరు వాల్పేపర్గా పెట్టుకోవచ్చు. అయితే నా ఉద్దేశం ఏంటి అంటే మాత్రం 520741 ఒకటి పెట్టుకుంటే చాలా మంచిది.
బ్యూటిఫుల్ అక్క.
అండ్ మోర్ ఓవర్ మనకి నాకు తెలిసినంత మటుకైతే మాత్రం 2 మొబైల్ వాల్ పేపర్స్ మనం యూజ్ చేసుకోవచ్చు. ఒకటేమో ఇట్లా లాక్ ఓపెన్ చేసినప్పుడు కూడా ఇంకోటి ఉంటుంది కదా, అప్పుడు మీరు బాగా నమ్మిన గురువు ఫోటోని పెట్టుకోండి.
లాక్ ఓపెన్ అప్పుడు ఒకటి. అవును. ఓకే. ఓపెన్ అయిన తర్వాత
ఓపెన్ అయిన తర్వాత అంటే మీరు ఆ గురువుని మీరు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఒక్కసారైనా చూసే విధంగా ఉండాలన్నమాట.
చూసే విధంగా ఉండాలి అనుకుంటే ఒకవేళ వాళ్ళు ఐఫోన్స్ వాడుతున్నట్టయితే లాక్లోనే పెట్టుకోవాలి.
ఐకాన్స్.
ఎందుకంటే ఐఫోన్ లాక్ ఓపెన్ అయిపోయిన తర్వాత ఇట్లా యాప్సే వచ్చేస్తాయి తప్ప ఆయన ఫోటో కనపడదు.
ఆహా!
సో లాక్లోనే పెట్టుకుంటే ఇప్పుడు ఇలా.
అలా లేదు అంటే కనుక మీ వాట్సాప్ డీపీస్లో కూడా పెట్టుకోవచ్చు.
రైట్. పరమాచార్య గారి ఫోటో ఉంటుంది అక్క డీపీ.
<laughs> ఎందుకంటే ఆ ఎనర్జీ అనేది తప్పకుండా ఫోటో ఎక్కడ ఉంటే అక్కడ ఎనర్జీని తప్పకుండా తీసుకుంటుంది.
<laughs> రైట్. ఉంటుంది. ఓకే. ఓకే.
అందుకే మీరు గమనించండి, ఎప్పుడు కూడా పెద్దవాళ్ళు ఫోటోలు పడేయకండిరా అని చెప్పి పడేనిచ్చేవాళ్ళు కాదు. ఇదివరకు మనకి హాల్ టికెట్స్లలో కూడా ఫొటోస్ వస్తే ముందు ఫోటో తీసి చింపేసేయి అని అంటే, ఈ ఫోటో స్టాంప్ అయిపోయిందమ్మా మళ్ళీ యూజ్ అవ్వద్దంటే దాయి అనేది మా అమ్మ. అంటే కింద పడేయకూడదు, బయట పడేయకూడదు అని చెప్పి.
రైట్ అక్క.
సో అట్లా మనము ఆ ఫొటోస్ వల్ల మనకి ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది తప్పకుండా వస్తుంది.
బ్యూటిఫుల్ అక్క. సో వాల్ పేపర్లో ఇన్ని ఇన్ని షేడ్స్ ఉన్నాయి, ఇంత మనకి లబ్ధిని కూడా తీసుకొస్తుంది వాల్ పేపర్.
తీసుకొస్తాయి. అయితే చాలా మందిని నేను చూశాను ఇట్లా ఏదో క్లమ్జీ వాల్ పేపర్స్ లాగా, లేకపోతే ఒక దాన్ని ఏమంటారు
డిమానిక్ ఉండేవి కొన్ని
ఉండేవి ఉంటాయి, కొన్ని ఏమో పజిల్స్ లాంటివి, అట్లాంటివి పెట్టుకుంటూ ఉంటారు.
పజిల్స్. యా,
అస్సలు వద్దు. అంటే అర్థం కాని బొమ్మలు, అర్థం కాని దాన్ని ఏమంటారు మోడర్న్ పెయింటింగ్, ఇట్లాంటివి ఏవి కూడా పెట్టుకోకండి.
పెట్టద్దు. రైట్.
నేను ఒకరోజు జాబ్ చేసేదాన్ని కదా, అప్పుడు ఏదో ఇలా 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 అని ఏదో గీస్తూ ఉన్నాను అనమాట చాక్ పీస్తో. ఒక ఆయనతో వచ్చి ఏంటి sravanthi దీనికి అర్థం అంటే మోడర్న్ పెయింటింగ్ అండి.
<laughs>
ఏమనాలో అర్థం కాక నాకు తోచక గీస్తున్నాను అనమాట. పాపం ఆయన ఏదో నేనేదో చాలా పెద్దగా గీస్తున్నానేమో అనుకొని ఏంటిది అన్నట్టు Modern painting.
రైట్. రైట్.
So నేనేం మోడర్న్ పెయింటింగ్ కించపరచడం లేదు, అంటే ఒకటి చూడంగానే మనకి అర్థం అవ్వాలి ఏదైనా కూడా.
అర్థం అవ్వాలి, మనం కనెక్ట్ అవ్వాలి దానికి.
అది ఏంటి అనేది మనకి అట్లా అనిపించకూడదు.
రైట్.
సో అర్థమైంది అంటే సబ్ కాన్షియస్ మైండ్కి కూడా అర్థమవుతుంది అనమాట.
అర్థమవుతుంది. రైట్.
ఇంకోటి మీరు ఇట్లా మామూలుగా మనీ బౌల్స్ ఉంటాయి, కాయిన్స్ వేసేసి ఉన్న ఫొటోస్ కూడా ఉంటాయి, అట్లాంటివి కూడా పెట్టుకోవచ్చు తప్పకుండా.
పెట్టుకోవచ్చు. బ్యూటిఫుల్ అక్క, చాలా చాలా బ్యూటిఫుల్ ఇన్ఫర్మేషన్ ఇది. ఎందుకంటే ఇదన్నీ ఉన్నాయా శాస్త్రాల్లో అని అనొద్దు, ఇది మమేకం అయిపోయింది మన జీవితాల్లో, అప్డేట్ అవుతూ ఉన్నాం మనము. దాన్ని శాస్త్రాల్లో ఉన్నదాన్ని ఇందులోకి ఎలా ఇనుమడింపు చేసుకోవచ్చు అనేది మీరు వివరంగా చెప్తూ ఉన్నారు.
ఇప్పుడు మనం ఏది లోకానికి అతీతమైంది చెప్పలేదు పద్మిని, నేచర్ గురించి చెప్పాము.
నేను అనట్లేదు, అలా అంటారేమోనని.
అందుకని వాళ్ళకే చెప్తున్నా,
<laughs>
అలాంటి సంశయాలే పెట్టుకోవద్దు.
అదే
ఎందుకంటే గ్రీనరీ గురించి పెట్టుకోండి అని చెప్పాము.
ఎగ్జాక్ట్లీ.
ఇంకొకటి మిస్ అయ్యాను నేను, హార్సెస్, పరిగెడుతున్న హార్సెస్ని పెట్టుకోవచ్చు, చాలా బాగా పనిచేస్తుంది.
పెట్టుకోవచ్చా? బ్యూటిఫుల్ అక్క, బ్యూటిఫుల్.
మన వర్క్ కూడా అట్లని పరిగెడుతూ ఉంటుంది, అలుపు సలుపు లేకుండా.
సూపర్ సూపర్, మంచి ఇన్ఫర్మేషన్ ఈ రోజు మాత్రం, ఈ ఎపిసోడ్ మాత్రం. Thank you so much అక్క, నమస్తే.
నమస్తే.